ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర భవిష్యత్ సర్వనాశనం అయిందని, జగన్ రాష్ట్ర అభివృద్ధిని ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోలేదని టీడీపీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఆరోపించారు. ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి సంక్షేమ పథకాల పేరుతో ప్రజలకు పప్పు బెల్లాలు పంచిపెట్టి పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని జగన్ లూటీ చేశారని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిపించాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర భవిష్యత్తు సర్వనాశనమైందని, జగన్ రాష్ట్ర అభివృద్ధిని ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోలేదని టీడీపీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఆవేదన వ్యక్తం చేశారు. బాపులపాడు మండలంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ట్రాక్టర్లతో ఆయనకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే ఉమ్మడి కూటమి అధికారంలోకి రావాలన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఓటు అనే ఆయుధం ద్వారా జగన్ను ఇంటికి పంపాలని పిలుపునిచ్చారు. ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి సంక్షేమ పథకాల పేరుతో ప్రజలకు పప్పు బెల్లాలు పంచిపెట్టి పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని జగన్ లూటీ చేశారని ఆరోపించారు. రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగాలన్నా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం చారిత్రక అవసరమని యనమల అన్నారు.
అన్న నాన్న ఉన్నప్పుడు లక్ష కోట్లు సంపాదించాడు. రెండు కలిపితే మూడు లక్షల యాభై వేలకు యాభై వేలు అనుకో యాభై ఏడు వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. ఏమి చేసుకుంటాడో జగన్మోహన్ రెడ్డి చూడండి. ఇటు రాష్ట్రం చూస్తే పద్నాలుగు లక్షల కోట్ల అప్పులో ఉన్నది. అదేవిధంగా ఈ అప్పులు చేసింది ఎవరి మీద? మనందరి తలకాయల మీద అప్పులు ఉన్నాయి. దాదాపు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు జగన్ చేస్తే ఆయన రెండు లక్షల యాభై ఏడు వేల కోట్లు సంపాదించుకున్నాడు. రాష్ట్రం పద్నాలుగు లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. ఆ అప్పు వల్ల ప్రతి ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి వాళ్ళ మీద ఐదు కోట్ల ప్రధాని మీద ఒక్కొక్కరి మీద రెండు లక్షల యాభై వేల రూపాయలు అప్పు ఉంది రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇటువంటి ప్రభుత్వానికైనా మనం ఓటేస్తే, ఇటువంటి దౌర్బ ఇటువంటి దోపిడీ ప్రభుత్వానికైనా మనం ఓట్లేస్తే, దోపిడీ నాయకులకి కానీ మనం ఓట్లేస్తే, ఎంచేతంటే వీళ్ళ దౌర్జన్యాలు, భూ ఆక్రమణలు, సంపాదించుకోవడాలు, ఇసుక అన్ని మైన్స్ మాఫియా.
గన్నవరం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ తనను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపితే గన్నవరం నియోజకవర్గాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలుపుతామని, నియోజకవర్గానికి పరిశ్రమలు తెచ్చి స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని భరోసా ఇచ్చారు. నిరుపేదలకు ఇళ్ల స్థలాల పంపిణీ విషయంలో పాటు నియోజకవర్గంలో తాగు, సాగునీటి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. ప్రత్యేక ప్రణాళిక ద్వారా గన్నవరం నియోజకవర్గం రూపురేఖలు మార్చుతానని వివరించారు.
ఏ వైసీపీ కార్యకర్త మీద కూడా నేను తప్పుడు కేసులు బనాయించను, ఎట్టి పరిస్థితి రాసి పెట్టుకోండి. వాళ్ళ పెళ్ళాం పిల్లలు మనకు అక్కర్లా. మంచి చేస్తాక రాజకీయాల్లోకి వచ్చా, అలాగే సోదరులారా, కేడీసీసీ బ్యాంక్ నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టే పన్నెండు నెలల్లో దేశంలోనే ఆరు వందల జిల్లాలు ఉన్న దేశంలో నెంబర్ వన్ స్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ తెలంగాణ కానీ ఎప్పుడూ లేదు, తమిళనాడు కానీ. నేను first time K D C C bank number one గా పెట్టా. మీరు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే గన్నవరం నియోజకవర్గాన్ని లోకేష్ బాబు మంగళగిరిని దేశంలో మోడల్ కాన్స్టిట్యున్సీ చేస్తానని చెబుతున్నాడు. నేను మీకు చెప్తున్నా, గన్నవరం నియోజకవర్గాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా.